Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం విజయవాడ సితార సెంటర్లో ఉన్న డెబ్బై రెండు అడుగుల మట్టి విగ్రహాన్ని, మట్టి గణపతిని అయితే గనక చూడటానికి వెళ్దాం. ఆయన దుండి గణపతి అని, శ్రీ విజయ మహాగణపతి అని కూడా పిలుస్తూ ఉన్నారనమాట. అయితే ఈ డెబ్బై రెండు అడుగుల మట్టి విగ్రహాన్ని చేయడానికి గల కారణం ఏంటంటే జనాల్లో అవేర్నెస్ కలిగించడానికి. వాళ్ళు అంత పెద్ద విగ్రహాన్ని, డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్నే మట్టితో చేయగలేంది మనం ఇంట్లో పూజించుకుంటాకో లేదంటే బయట ఎక్కడైనా పెట్టుకోవడానికో మట్టి విగ్రహాలని వాడతాము, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తాము అన్న ఉద్దేశంతో అయితే కనుక అంత విగ్రహాన్ని పెట్టారనమాట. కాబట్టి మనం ఇళ్లల్లో పూజించుకునేటప్పుడు కూడా మట్టి విగ్రహాన్ని తెచ్చుకుందాం. అలాగే దానికి ఆ విగ్రహానికి యూజ్ చేసిన పెయింట్స్ ఏంటంటే అన్ని వాటర్ పెయింట్స్ అనమాట. మీరు అక్కడ ఆ విగ్రహంలో నేను ఇక్కడ పక్కన డిస్ప్లేలో పిక్చర్ చూపిస్తా, అలాగే వీడియోలో చూస్తారు కదా, అవన్నీ కూడా వాటర్ పెయింట్స్ అనమాట. అంటే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిద్దాం అన్న ఉద్దేశంతో వాళ్ళైతే దీన్ని చేశారు అని అయితే కనుక చెప్తున్నారు. అలాగే చుట్టూ విజయవాడలో ఫ్లడ్స్ వచ్చిన విషయం అందరికీ తెలుసు కదా, అంత వర్షంలో కూడా విగ్రహం తడవలేదు, ప్లస్ అంత మట్టి విగ్రహమే తడలేదు. కాబట్టి ఇంట్లో పెట్టుకున్నా ఇంకెక్కడైనా పెట్టుకున్నా కూడా మట్టి విగ్రహాన్ని వాడండి అని చెప్తున్నారు. అలాగే చుట్టూ సరౌండింగ్ అంతా వాటర్ ఉన్నది కదా, ఆ వాటర్ ఉన్నా కూడా వినాయక చవితి రోజు నుంచే పూజ స్టార్ట్ అయింది. అలాగే భక్తుల సందర్శనార్థం నిమిత్తం పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ ఇంకా ఆపై ఎక్కువ ఉంచాలన్నా కూడా ఉంచుతామని అయితే కనుక చెప్తున్నారు. చుట్టూ ఫెన్సింగ్, మనకి నడవడానికి, భక్తులు నడవడానికి దారి కానీ ఇవన్నీ అయితే కనుక ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఎన్ని రోజుల్లో ఉంటుందో తెలియదు కాబట్టి తర్వాత వాళ్ళు నిమజ్జనం చేసే వీడియో కూడా పెడతామన్నారు. నిమజ్జనాన్ని ఫైర్ ఇంజిన్ సహాయంతో, అలాగే చెరుకు రసం వీటన్నిటితో కూడా అభిషేకం చేసిన తర్వాత చేస్తామని చెప్పారు. ఇప్పుడైతే కనుక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఆ మహాగణపతిని కనుక చూద్దాము, చుట్టూ ఉన్న పరిసరాలు కూడా చూద్దాం. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సితారా సెంటర్లోకి ఎంటర్ అయినప్పుడు కానించి ఇలా చక్కగా లైటింగ్తోనైతే గనక మనకి గణపతిని అయితే దర్శనం ఇవ్వడానికి ఇంత చక్కగా అయితే గనక లైటింగ్ పెట్టారనమాట. చూస్తున్నారా లైటింగ్ అనేది ఎంత చక్కగా ఉందో. ఈ లైటింగ్లో నుంచి ఇక్కడ మనకి బోర్డు దర్శనమిస్తుంది, మహాగణపతి గణపతి ఉత్సవాలని, దుండి గణపతి సేవా సమితి అని కూడా కనిపిస్తుంది అనమాట. మనకి బైకులు కావాలన్నా కార్లు కావాలన్నా పార్కింగ్కి సపరేట్ ప్లేస్ అయితే ఇచ్చేసారు. వినాయకుడు పెట్టిన దగ్గర నుంచి అటు ఇటు అయితే కనుక ఈ లైటింగ్ రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ లైటింగ్ ఇచ్చుకున్నారనమాట. చాలామంది అయితే వస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే గబుక్కున కాలు జారి ఏమైనా పడతామో లేదంటే ఏదైనా అవుతుందేమో అని దాంతో రావట్లేదు అనమాట. అలాంటి ఏమి భయాలు ఏమీ లేవండి, చక్కగా అయితే వెళ్ళొచ్చు అనమాట. నీరు చూసారా, మనకి ఏ రోజైతే ఫ్లడ్స్ ఉన్నాయో లేదంటే కనుక వినాయక చవితి ముందు రోజు వరకు లేదంటే వినాయక చవితి రోజు వరకు ఉన్న వాటర్ అయితే కనుక ఇప్పుడు లేవు. విఎంసి వాళ్ళు కూడా మోటార్ సహాయంతో చాలా వరకు హెల్ప్ చేసి తీస్తున్నారు అని అయితే కనుక అక్కడ చెప్తున్నారనమాట. ఇంకా గణపతి ఉత్సవాలకు సంబంధించినవన్నీ అయితే కనుక జరుగుతున్నాయి. ఇప్పుడు ఇలా భక్తులు వెళ్ళడానికి ఎంట్రన్స్ కూడా చూసారు కదా మీరు, లైటింగ్ అనేది ఎంత చక్కగా ప్రొవైడ్ చేశారో. ఎక్కడికక్కడ ప్రతి దాని దగ్గర కూడా వాటర్ కొంచెం అయితే ఉన్నాయి, కానీ భక్తులు నడవ నడవడానికి ఏంటి, వెళ్ళడానికి రావటానికి ఏమి ఇబ్బంది లేకుండా అయితే కనుక చేశారనమాట. ఎంతమంది భక్తులైనా వెళ్ళొచ్చు. అలాగే విగ్రహం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏంటంటే మొత్తం అందరిని ఒకేసారి పంపించకుండా కొంతమందిని పంపించి ఆపి మళ్ళీ కొంతమందిని అయితే పంపిస్తున్నారనమాట. కింద కార్పెట్ కూడా వేశారు, ఇబ్బంది ఏమీ లేకుండా. అలాగే సైడ్స్ ఏమైనా పడిపోతారేమోనని చెప్పి సైడ్స్ కూడా రాడ్స్ అయితే వేశారనమాట. అలాగే మనకు అక్కడ క్రేన్ కనిపిస్తుంది కదా, ఆ క్రేన్ సహాయంతో కూడా ఇక్కడ జరగాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా కూడా జరిపిస్తున్నారనమాట. అలాగే చాలామంది అయితే వస్తూ ఉన్నారు. వినాయక చవితి రోజు వర్షం వచ్చినా ఆ రోజు కూడా చాలామంది వచ్చారని చెప్తున్నారంట. ఈ డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని చేయడానికి వీళ్ళకి డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులైతే పట్టిందంట. అలాగే మనకి లాస్ట్ డే వినాయక చవితి ముందు రోజుకి వచ్చేటప్పటికి వర్షం ఫ్లడ్స్ అయితే వచ్చినాయని అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ ఫ్లడ్స్ వచ్చినా కూడా జరగాల్సిన పనులు అయితే కనుక అలా జరుగుతూనే ఉన్నాయి. ఆ మట్టి విగ్రహం పెట్టే ముఖ్య ఉద్దేశం నేను ముందుగానే చెప్పాను కదా, జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి. అలాగే వర్షం వచ్చింది కదా, వినాయక చవితి పనులు అవ్వవో లేదంటే కనుక ఏదైనా అన్ని సెంటిమెంట్ కింద కొంతమంది ఫీల్ అవుతారు కదా. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి కాణిపాకం గణపతి వాటర్లోనే ఉంటారు, అలాగే వినాయక చవితి ఖచ్చితంగా వర్షాలు వస్తాయి కదా, ఇప్పుడంటే ఫ్లడ్స్ వచ్చినాయి కానీ వర్షం అయితే ఖచ్చితంగా వస్తుంది అని కూడా వాళ్ళు చెప్తున్నారనమాట. మామూలుగా కూడా వినాయక చవితి వచ్చిందంటే వర్షం ఖచ్చితంగా వస్తుంది కదా, వినాయక చవితి అంటేనే దేవుని నిమజ్జనం చేస్తాం, అది వాటర్లోనే నిమజ్జనం చేస్తారు కదా. ఆ ఆ ఉద్దేశంతో వాళ్ళైతే పాజిటివ్ సైన్ కింద దీన్ని తీసుకున్నాము అని అక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. అలాగే హారతులు కానీ ప్రతి పూజా కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగానే జరిగినాయి. మనల్ని ఇక్కడికి ఎలో చేసినప్పుడు ఏంటంటే కొంతమందిని మాత్రమే లోపలికి ఎలో చేసి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వే కొంతమంది అంటే మన సేఫ్టీ నిమిత్తం అయితే కనుక ఇలా అరేంజ్ చేశారనమాట. చూసారా, డెబ్బై రెండు అడుగుల విగ్రహం ఎంత కన్నుల విందుగా ఉందో, చూడటానికి చాలా చక్కగా అనిపించింది అనమాట. మనసు ప్రశాంతంగా కూడా ఉంది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ ఆపై జనాలు బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇంకా ఎక్కువ రోజులు ఉంచాలా లేదంటే తక్కువ అప్పుడు నిమజ్జనం చెయ్యాలా అన్నది కూడా చేస్తాము అని అయితే కనుక కూడా చెప్తున్నారనమాట. ఇప్పుడు నిమజ్జనం కూడా ఫైర్ ఇంజన్ సహాయంతో నిమజ్జనం అయితే చేస్తారు అని చెప్పారు. అది కూడా అన్ని నిమజ్జనాల్లో కాకుండా కొంచెం వెరైటీగా ఉంటుంది అని కూడా చెప్తున్నారన్నమాట. దగ్గర నుంచి చూడండి గణపతిని చక్కగా, అలాగే ఆయన వాహ వాహనమైన మూషికాన్ని కూడా చాలా చక్కగా అయితే కనుక చెక్కారనమాట. చాలా బాగుంది విగ్రహం అయితే. ఒకసారి ఎవరైనా వెళ్ళలేదు సేఫ్టీ నిమిత్తం వెళ్ళలేదు అనుకున్నా కూడా చాలా అంత మంచిగా ఉంది. ఒకసారి అయితే కనుక వెళ్ళండి అనమాట. ఆ మహాగణపతిని దర్శించుకోండి. ఈ ఏటేటా పెరగాలనో లేదంటే మనకు అన్నీ చక్కగా ఇవ్వాలనో దేవుణ్ణి అయితే కోరుకుందాం. ఎలకని చూసారా ఎంత బాగుందో మూషికం. విగ్రహం అయితే కనుక చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళలేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఒక్కసారి వెళ్ళండి. ఇంతేనండి ఈ వీడియోలో నేను చూపించినవి అయితే. సేఫ్టీ పర్పస్ అయితే కనుక అన్నీ మంచిగానే ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేసి ఆ గణపతిని దర్శించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.